hydra కు విస్తృత అధికారాలు కల్పిస్తూ Telangana Cabinet నిర్ణయం తీసుకుంది. CM Revanth Reddy అధ్యక్షతన జరిగిన కేబినెట్లో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. hydra కు విస్తృత అధికారాలు కల్పించేందుకు మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. హైదరాబాద్లో చెరువుల ఆక్రమణలను కూల్చివేస్తున్న hydra కి చట్టబద్ధత లేదనే వాదన వినిపిస్తోంది. ప్రస్తుతం hydra జీవో నెంబర్ 99 ద్వారా కొనసాగుతుండటంతో hydra కి చట్టబద్ధత కల్పించాలనే నిర్ణయానికి Telangana Cabinet ఆమోదం తెలిపింది. hydra కు 169 మంది సిబ్బందిని అదనంగా కేటాయించామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. Telangana Cabinet నిర్ణయం తర్వాత వచ్చే 6 నెలల్లో అసెంబ్లీ ద్వారా ఆమోదించాల్సి ఉంటుంది.
పూర్తిగా వాటికి ఎన్నైతే హక్కులు ఉన్నాయో ఈ hydra కి ఈనాడు కేబినెట్లో వాటన్నిటికీ సంబంధించిన అంశాలని hydra ని ఇన్కార్పొరేట్ చేయటం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఈ కోర్ అర్బన్ రీజన్ ఏదైతే ఉందో ఓఆర్ఆర్కి ఇన్నర్ సైడ్ ఉన్న దాంట్లో 27 అర్బన్ లోకల్ బాడీస్ ఉన్నాయి. అదే రకంగా రీసెంట్గా 51 గ్రామ పంచాయతీలను కూడా ఈ ఓఆర్ఆర్కి ఇన్నర్ సైడ్ ఉన్న వాటిలలో 51 గ్రామ పంచాయతీలను కూడా ఈ కోర్ అర్బన్ దాంట్లో ఇన్కార్పొరేట్ చేశాం. వీటన్నిటికీ ఈ hydra అన్ని శాఖల్లో ఏ శాఖలకి ఎన్ని పూర్తి స్వేచ్ఛలు ఉన్నాయో ఈ hydra కూడా అదే రకమైన స్వేచ్ఛ ఉండే విధంగా నియమ నిబంధనల్ని సడలించడం జరిగింది. అదే రకంగా hydra కి అవసరమైన దాదాపు 169 మంది అధికారులు, 946 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులను వివిధ విభాగాల నుంచి డిప్యుటేషన్ మీద hydra లో వర్క్ చేసే విధంగా ఆదేశాలు కూడా ఇచ్చే నిర్ణయాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగిన కేబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ hydra పూర్తిగా వాటికి ఎన్నైతే హక్కులు ఉన్నాయో ఈ hydra కి ఈనాడు కేబినెట్లో వాటన్నిటికీ సంబంధించిన అంశాలని hydra ని ఇన్కార్పొరేట్ చేయటం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఈ కోర్ అర్బన్ రీజన్ ఏదైతే ఉందో ఓఆర్ఆర్కి ఇన్నర్ సైడ్ ఉన్న దాంట్లో 27 అర్బన్ లోకల్ బాడీస్ ఉన్నాయి. అదే రకంగా రీసెంట్గా 51 గ్రామ పంచాయతీలను కూడా ఈ
తెలంగాణ ప్రభుత్వం రైతులకు భారీ శుభవార్త చెప్పింది. మొన్నటి వరకు రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేయగా ప్రజల్లో భారీ స్పందన వచ్చింది. తాజాగా Telangana Cabinet మరో బంపర్ ఆఫర్ ప్రకటించింది. ఖరీఫ్ కంటే అక్టోబర్ నెల నుంచి ప్రారంభమవుతుందని, ఈ సమయంలోనే సన్నవడ్లు పండించిన రైతులకు బోనస్ అందించనున్నారు. ఈ విషయంపై కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. సన్నవడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తున్నట్లు మంత్రి ఉత్తమ్ తెలిపారు.
ఎస్టిమేట్స్ గా 4,637 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం మంజూరు చేస్తూ, మరి ఆ ఏజెన్సీ ఏవైతే ఆ పని చేస్తున్నారో మరి వాళ్ళకి మేము 2 ఏళ్లలో పని పూర్తి చేయాలని చెప్పి వారికి డిమాండ్ చేయడం జరుగుతుంది, ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. అవుటర్ లిమిట్ గా సెప్టెంబర్ 2027 ఈ యొక్క ఎస్ఎల్బిసి టనలు, ఆ డిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఇవన్నీ పనులు పూర్తి చేసి ప్రారంభం చేస్తామని చెప్పి కూడా మరి ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకు తెలియజేస్తున్నాను. ఈ ఖరీఫ్ పంట నుంచే సన్నాలకి ప్రభుత్వం 500 రూపాయలు అదనపు ఎంఎస్పిపై 500 రూపాయలు క్వింటాల్కి అదనపు ధరకి కొనబోతున్నాం. మేము ఈసారి ఖరీఫ్లో తెలంగాణలో రికార్డు స్థాయి పంట వస్తుందని మా అంచనా. 80 లక్షల మెట్రిక్ టన్నులు సన్నాలు, 50 లక్షల మెట్రిక్ టన్నులు మరి దొడ్డు వడ్లు వస్తాయని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఫైన్ వెరైటీ ప్రొక్యూర్మెంట్కి 2500 క్రోర్ బడ్జెట్ క్యాబినెట్లో ఆమోదిస్తూ సన్నాలకి అదనంగా క్వింటాల్కి 500 రూపాయలు ఇవ్వబోతున్నాం.
ఇటీవల కురిసిన వర్షాలు, వరదల వల్ల ఉత్తర తెలంగాణలో ఎక్కువ నష్టం జరిగింది. ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాలో భారీగా పంట, ఆస్తి నష్టం జరిగింది. ఈ అంశంపై కేబినెట్లో చర్చించారు. ఎల్ఎస్బీసీ రివైజ్డ్ అసెస్మెంట్ పనుల ప్రతిపాదనలకు Telangana Cabinet ఆమోదం తెలిపింది.
ఎలక్షన్ మేనిఫెస్టోలో, మా ఎన్నికల మేనిఫెస్టోలో 2004లో పెట్టినాం, ఎస్ఎల్పిసి సొరంగ మార్గం మా పార్టీ అధికారంలోకి వస్తే చేస్తామని చెప్పి. మళ్ళా వెనక ముందు అయితే నేను రాజశేఖర రెడ్డి గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి, ఎందుకంటే నా కాన్స్టిట్యూన్సీలో దాదాపు 2,50,000 ఎకరాలు కంప్లీట్గా రెండు పంటలకు గ్రావిటీ ద్వారా నీళ్ళు వస్తాయి. నకిరేకల్ కాన్స్టిట్యున్సీ, దేవరకొండ, ఇలా మూడు కాన్స్టిట్యున్సీలకు ఇప్పుడు బ్రాహ్మణవెల్లంల ప్రాజెక్ట్ 1,00,000 ఎకరాలు కూడా ఇచ్చే అదనంగా కూడా దీంట్లో 4 లక్షల ఎకరాలకు గ్రావిటీ ద్వారా వచ్చే ప్రాజెక్టు 826 లెవెల్ శ్రీశైలంలో డెడ్ స్టోరేజ్ ఉన్న గ్రావిటీ ద్వారా వచ్చే ప్రాజెక్టు. 10 సంవత్సరాలు 3,000 కోట్లు ఖర్చు పెట్టలేక దాన్ని పక్కన పడేసిండు. ఎందుకంటే ఆ ప్రాజెక్టు పూర్తయితే కాంగ్రెస్కు నాకు ఎక్కడ పేరు వస్తుందని చెప్పు దాన్ని పక్కన పడేస్తే ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే ఫైనాన్స్ మినిస్టర్, డిప్యూటీ సీఎం గారు, మా జిల్లాకి చెందిన ఇరిగేషన్ మినిస్టర్ గారు ఉండడం అదృష్టంగా భావిస్తూ 24 నెలలను పూర్తి చేస్తట్టు వారిని ఈరోజు కంపెనీ వారితో మాట్లాడడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రంలోని 3 యూనివర్సిటీలకు పెట్టే పేర్లపై చర్చ జరిగింది. కోటి మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరును ఖరారు చేశారు. తెలుగు విశ్వవిద్యాలయానికి సురవరం ప్రతాప్ రెడ్డి పేరు, హ్యాండ్లూమ్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్కు కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టాలని నిర్ణయించారు. 3 యూనివర్సిటీల పేర్లకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. కొత్తగా 200 గ్రామ పంచాయతీల ఏర్పాటు అంశంపై కూడా చర్చించారు. మరోవైపు తాజాగా రేషన్ కార్డులు కూడా వచ్చే నెల అక్టోబర్ నెలలోనే కొత్తవి జారీ చేయనున్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో భాగంగా తాము ఇచ్చిన హామీ మేరకు Telangana Cabinet నిర్ణయం తీసుకుంది. ఓఆర్ఆర్ లోపల 27 అర్బన్ స్థానిక సంస్థలున్నాయని, వాటిలో 51 గ్రామ పంచాయతీలను కోర్ అర్బన్లో చేర్చడం జరిగిందని తెలంగాణ మంత్రులు తెలిపారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చేలా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రులు ఉత్తమ్, పొంగులేటి, కోమటిరెడ్డి తెలిపారు.